నిన్న ఈవినింగ్ 6కి గోడలు కట్టారు, ఇప్పుడు టైం మార్నింగ్ 3 అవుతుంది, ఇప్పుడు క్యూరింగ్ చేయవచ్చని అడుగుతున్నారు. రాడ్స్ కొంచెం పక్కకి జరిగాయి, ఏదైనా ప్రాబ్లం ఉంటుందా ఫ్యూచర్లో అని ఒకరు కామెంట్ పెట్టారు. దానికి ఒక మేస్త్రి పిల్లర్స్ పోస్తున్నప్పుడు కాంక్రీట్లో ఎక్కువ నీళ్లు కలిపాడు, సెంటరింగ్ విప్పిన తరువాత కంకర బయటికి కనిపిస్తుంది, అలా పిల్లర్ స్ట్రాంగ్గా ఉంటుందని అడుగుతున్నారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ముందుగా అందరికీ హ్యాపీ సండే అండి. అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు కూడా, రంజాన్ శుభాకాంక్షలు కూడా. ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి కలలు కానీ ఈ ఇయర్ ఎవరైతే construction మొదలు పెట్టాలి, ఈ సంవత్సరం ఎలా అయినా మనకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా MANU CONSTRUCTIONS తరపున ఆల్ the best అండి. ఎందుకంటే మా ఛానల్లో మీరు ఇల్లు ఏ విధంగా కట్టించుకోవాలి, ఏ విధంగా వర్క్ చేయించుకుంటే బాగుంటుంది, దేనికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఏ ఏ వర్క్ తర్వాత ఏ వర్క్ చేయించాలనే ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం మన ఛానల్లో videos రూపంలో మీకోసం అందించడం జరుగుతుందండి. కొత్తగా ఇల్లు కట్టుకోవాలి, మాకు ఇల్లు కట్టించుకోవడం గురించి ఏమీ తెలియదు అనుకున్న వాళ్ళకి మన ఛానల్లో ఉన్న videos చాలా బాగా ఉపయోగపడతాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే ఇల్లు కడదాం అనుకుంటున్నారో వాళ్ళకైతే కన్ఫర్మ్గా ఉపయోగపడతాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ కొత్త సంవత్సరం మీరు అనుకున్నట్టు జరిగి మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండ్ అదేవిధంగా ఉగాది శుభాకాంక్షలు కూడా. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ వీక్ కొన్ని బెస్ట్ కామెంట్స్ అయితే వచ్చాయి, అవేంటనేది తెలుసుకుందాం, ఓకేనా? సో ఎవ్రీ వీక్లో మనం ఫస్ట్ కామెంట్ చూసినట్లయితే, భద్రాచలంలో 6 ఫ్లోర్స్ కూలిపోయింది, సాయిల్ ప్రాబ్లం లేదు, పిల్లర్స్ వీకా అని ఒక అన్న అడుగుతున్నారండి. యాక్చువల్లీ దీని గురించి నేను మాట్లాడకూడదు, ఎందుకంటే అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మనకి తెలియదు. కానీ నేను కొన్ని videos చూశాను, కొన్ని కొన్ని కామెంట్లు చదివాను, అదేవిధంగా అక్కడ ఏంటి అనేది కొంచెం తెలుసుకున్నాను అనమాట. సో దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. సో ఆ ఇన్సిడెంట్స్ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా జరగడానికి మెయిన్ కారణం ఏంటి అనేది మనం తెలుసుకున్నట్లయితే స్ట్రక్చర్ ప్రాబ్లం అండి. అంత సాధారణంగా బిల్డింగ్లు కూలిపోవు. సో అది ఎంతో స్ట్రక్చర్ ఫెయిల్ అయితే తప్ప ఇంక కూలిపోదనమాట. సో ఇప్పుడు చాలామంది ఆలోచించేది ఏంటంటే మనీ పర్పస్ కింద అంటే మనీ తక్కువ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. ప్రతి ఒక్క దాంట్లో మనకి తక్కువలో అయిపోవాలి, తక్కువలో అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సో ఆ తక్కువలో అయిపోవాలనేది interiors, cupboards, painting, fall ceiling వాటిల్లో కాదండి, తక్కువలో అయిపోయిన వాటిలో ఆలోచించరు. బిల్డింగ్ ప్లాన్ ఇచ్చే ఇంజనీర్ దగ్గర, ఎవరైనా స్ట్రక్చర్ డ్రాయింగ్ ఇస్తారన్న వాళ్ళ దగ్గర ఇటువంటి విషయాలు, అదేవిధంగా ఐరన్, సిమెంటు ఇటువంటి విషయాల్లో కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. మనకి తర్వాత ఎంత అందంగా ఉండాలన్నా బిల్డింగ్ స్ట్రక్చర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుండాలండి. సో అలా బాగుండాలన్నప్పుడు చిన్న చిన్న సైట్లు అయితే అంటే ఒక 70 గజాలు 60 గజాల్లో మేస్త్రి అనుభవంతో కట్టినా పర్లేదు. ఒక 150 గజాలు 200 గజాల్లో ఇల్లు కట్టాలి, లేదా ఒక 300 గజాల్లో ఇల్లు కట్టాలి అనుకుంటున్నప్పుడు మేస్త్రి అనుభవం ఉండాలి, అదేవిధంగా స్ట్రక్చర్ ఇంజనీర్ అనుభవం కూడా డెఫినెట్గా ఉండాలండి. ఒక 5,000 10,000 ఖర్చు పెట్టి పూర్తిగా మీ స్ట్రక్చర్ ప్లాన్ అంతా తెచ్చుకొని ఏ ఐరన్ వాడాలి, ఎటువంటి సిమెంట్ వాడాలి, అదేవిధంగా పిల్లర్ డిస్టెన్స్ ఎంత ఉండాలి, పిల్లర్ సైజులు ఏం పెట్టాలి అనేది పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకొని వర్క్ చేయించడం మంచిదండి. ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము గ్రౌండ్లోనే కడతాం బాబు, మేము అన్ని అంతస్తులు కట్టం అనుకోవచ్చు. ఇప్పుడు మీరు కట్టించకపోవచ్చు, బట్ మీరు కట్టుకునే ఇంట్లో రేపొద్దున్న మీ పిల్లలు కట్టించవచ్చు, లేదంటే వాళ్ళ పిల్లలైనా సరే పైన పైన కట్టించవచ్చు అనమాట. సో ఇప్పుడు కొత్తగా ఒక స్థలం కొని ఇల్లు కట్టించే అంత ఇది ఎవరికీ లేదండి. ఇంటి పైన ఇల్లు కట్టుకోవడం తప్ప కొత్తగా ఎవరు కూడా స్థలం కొని మళ్ళీ ఇల్లు కట్టలేరనమాట. సో ఆ విధంగా కట్టినప్పుడు house construction అనేది జీవితంలో ఒకేసారి చేసుకునేదండి. దాని గురించి ఒక మంచి ఇంజనీర్ దగ్గర ప్లాన్ తీసుకోండి. అదేవిధంగా పిల్లర్ సైజులు ఏం పెట్టుకోవాలి, అదేవిధంగా దానికి ఐరన్ ఏం వాడాలి ఏంటనే జాగ్రత్తలు మెయిన్ స్ట్రక్చర్లో మీరు జాగ్రత్తలు పడండి. సివిల్ స్ట్రక్చర్ ఎంత బాగుంటే మీ ఇల్లు అంతా అంత బాగుంటుందండి. మీ దగ్గర డబ్బులు ఉంటే ఇంటీరియర్ వర్క్ కావచ్చు, పెయింటింగ్, పుట్టి, ఫాల్ సీలింగ్ ప్రతి సంవత్సరం కొత్తగా వస్తూనే ఉన్నాయన్నమాట. అప్డేట్ అవుతూ ఉన్నాం కాబట్టి ఈ సంవత్సరం ఉన్నాం నెక్స్ట్ సంవత్సరం ఉండట్లేదు, మారిపోతున్నాయి, దానికి తగ్గట్టుగా వస్తుంది. అప్పుడు అవి చేయించుకోండి. కానీ తాపీ పని విషయంలో, స్ట్రక్చర్ విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, ఓకేనా. అదేవిధంగా ఈ భద్రాచలం ఇన్సిడెంట్స్ చూసుకుంటే దీని గురించి అయితే మాత్రం నేను మాట్లాడకూడదు, సో అందుకే మాట్లాడలేదు. సో ఆ విధంగా ఇంకెక్కడా జరగకుండా మాత్రం కొత్తగా house construction చేయించాలి అనుకున్నట్లయితే కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీది చిన్న స్థలము, మేము గ్రౌండ్లో కడతాము, మేము అన్ని ఫ్లోర్లు కట్టం, మాదంత పెద్ద స్థలం కాదు అనుకోకండి. ఏ స్థలమైనా సరే ఒక ఇంజనీర్ దగ్గర డ్రాయింగ్, పిల్లర్ సైజులు తీసుకోవడం తప్పు కాదు, ఓకేనా. సో ఇంక మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. పిల్లర్స్ ఒకేసారి వేయకుండా 3 అడుగులు వేసి అప్పుడు దాని మీద బెల్ట్, భీములు, పూసలు పిల్లర్లోకి వెళ్ళేలాగా వేసి తరువాత 7 అడుగులకి మళ్ళీ కిటికీ పైన, గుమ్మాల పైన బెల్ట్, బీమ్, ఐరన్ వాసలు పిల్లర్లోకి వెళ్ళేలాగా వెయ్యాలి. మా సైడ్ పిల్లర్కి అటాచ్ చేసి వదిలేస్తున్నారు. అలా కాకుండా బెల్ట్, బీమ్, ఊసలు మెయిన్ పిల్లర్లోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే ఎలా చేయించాలో తెలియజేయండి అని అడుగుతున్నారు. సో అనేది ఏంటంటే మనం 3 అడుగుల హైట్లో కన్సల్ట్ బెల్ట్, చిన్న బెల్ట్ రన్ చేస్తున్నాం కదండి, సిల్ బెల్ట్ అంటాము, దాని రాడ్లు కావచ్చు. అదేవిధంగా 7 అడుగుల హైట్లో బెల్ట్ స్లాబ్ రన్ చేస్తాం కదా, దాని రాడ్స్ కూడా, ఇవన్నీ కూడా పిల్లర్ డైరెక్ట్గా వేయకుండా పిల్లర్ లోపలికి వెళ్ళేలా వేయమంటున్నారు. సో ఇప్పుడున్న రోజుల్లో మీరు అలా ఇల్లు కట్టించాలంటే మాత్రం లేబర్ ఛార్జెస్ త్రిబుల్ అయిపోతాయన్న, డబల్ కూడా కాదు త్రిబుల్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే పిల్లర్ అనేది బెల్ట్ రన్ చేసి వేసిన తర్వాత మళ్ళీ దానికి ఒక స్టార్టర్ వేయాలి, ఆ స్టార్టర్ తర్వాత డొక్కు బిగించడం అవుతుంది. ఇదంతా కూడా చాలా పెద్ద ప్రాసెస్. ఆ విధంగా ఇప్పుడున్న రోజుల్లో చేయడం కష్టం. చిన్న చిన్న ప్రాజెక్టులు అయితే చేయొచ్చు, కానీ ఒక మంచి స్ట్రక్చర్ ఉన్న బిల్డింగ్ కట్టాలంటే మాత్రం ఆ విధంగా కట్టడం అవ్వదు. అదేవిధంగా చిన్న చిన్నవి ఎలా కట్టొచ్చు అంటే పిల్లర్స్ వేయకుండా ముందు Brick work 9 ఇంచుల వర్కులు చేసుకుంటూ అలా వెళ్ళి ఆ పిల్లర్కి తర్వాత 2 చెక్కలు పెట్టి అది కొన్ని కొన్ని కార్పెంటర్ షెడ్స్, అదేవిధంగా కొన్ని కొన్ని మెకానిక్ షెడ్లు గట్రా చేస్తాం కదా, ఆ విధంగా అక్కడ వర్క్ అవుతుంది తప్ప house construction అయితే ఆ విధంగా చేయలేమన్నా. చేసినట్లయినా సరే లేబర్ ఛార్జెస్ చాలా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో మీరన్న విధంగా అయితే మాత్రం కానీ మంచిదే, తప్పు కాదు, బట్ లేబర్ ఛార్జెస్ అనేవి ఎక్కువ అవుతాయి, ఆ విధంగా చేయించలేరు. అదే కాకుండా ఇప్పుడు ఓనర్లకి ఏంటంటే పని ఎంత తొందరగా అయిపోవాలని చూస్తున్నారు తప్ప ఎంత స్ట్రాంగ్గా ఉండాలని చూడట్లేదు అనమాట.
సో ఇంక మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాం. హాయ్ బ్రదర్, ఇటుకలు బిఫోర్ construction ముందు వాటరింగ్ చేయించాలని అడుగుతున్నారు. అంటే ఇల్లు కట్టక ముందు, అంటే ఇల్లు రేపు Brick work చేద్దాం అనుకుంటున్నప్పుడు ఈరోజు మనం లోడ్ దించినట్లయితే ఇటుకలు తడపాలని అడుగుతున్నారు. తడపడం మంచిదన్న, మీరు వర్క్ జరుగుతున్న ఒక 2-3 అవర్స్ ముందైనా సరే ఇటుకలు నానపండి, అదే మంచిదన్నమాట. సో మీరు ఎర్లీ మార్నింగ్ వాటరింగ్ చేద్దాం అనుకుంటారు కదా construction ఏదైతే ఉందో దానికి, సో అప్పుడు వాటరింగ్ చేసినప్పుడు నీట్గా తడపడం అయితే చాలా మంచిది. ఇటుకలు తడిపి Brick work చేయడం చాలా బెటర్ అనమాట. ఓకే, ఇంక మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. బ్రో, వాళ్ళకి వాల్ పేపర్ వేయొచ్చా? ఒకవేళ వేస్తే ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తుందా? ఒక వీడియో చేయండి బ్రో వాల్ పేపర్స్ గురించి అని అడుగుతున్నారు. వాల్కి వాల్ పేపర్ అంటించడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదండి, పర్లేదు వాల్ పేపర్ అంటించవచ్చు. బట్ కాకపోతే ఏంటంటే ఆ గమ్ అనేది ఏది ఉంటుందో ఆ గమ్ అనేది మనకి వాల్ అంతా కనిపిస్తుంది అనమాట. సో రేపు పొద్దున్న 4-5 సంవత్సరాల తర్వాత పేపర్ పోయినప్పుడు తీసినప్పుడు ఏంటంటే వాల్ అంతా మీకు దీనిగా ఉంటుంది. అది మళ్ళీ పేపరింగ్ అంతా చేయించి పుట్టి పెట్టుకొని ఇంకొక పేపర్ అంటించుకోవాలి, లేదంటే మాత్రం వెంటనే ఇంకొక పేపర్ అయినా అంటించుకుంటే పర్లేదు. సో దాని గురించి వాల్ పేపర్స్ గురించి అయితే ఒక వీడియో చేస్తాను, ఓకేనా. ఓకే, ఇంక మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాం. బ్రదర్, గోడ ప్లాస్టింగ్ అయిన తర్వాత వాటర్ కొట్టిన తర్వాత ప్లాస్టింగ్ గోడలు అక్కడక్కడ వైట్ చుక్కలు, వైట్ అలల్లాగా వస్తున్నాయి, ఎందుకు అలా వస్తుంది కొంచెం చెప్పు బ్రదర్. అంటే మనం హౌస్ కన్స్ట్రక్షన్లో వాటరింగ్ చేసినప్పుడు ఏంటంటే ప్లాస్టింగ్ అయినప్పుడు చిన్న అన్ని దగ్గరలో కాదు, కొన్ని కొన్ని దగ్గరలో వైట్ కలర్ మనకి సాల్ట్లా అయిపోద్ది అనమాట. Brick వర్క్లో ఉంటుంది, కొన్ని కొన్ని దగ్గరలో స్లాబ్లో, అదేవిధంగా ప్లాస్టింగ్లో కూడా. ఇది రావడానికి రీజన్ ఏంటంటే వాటర్ బట్టే వస్తుందన్న. మన వాటర్లో సాల్ట్ ఉంటుంది కదా, సో వాటర్ సాల్ట్ శాతం ఎక్కువ ఉన్నట్లయితే ఆ విధంగా వస్తుంది. కానీ ప్రతి దగ్గర మనకి ఎంత సాల్ట్ లెస్ అయినా సరే కొంచెమైనా సరే ఆ విధంగా వస్తుంది. అదేవిధంగా ప్లాస్టింగ్ చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని మట్టిలో కొన్ని కొన్ని ఉంటాయి కదా, మట్టి రాళ్ళు అవి ఇవి, వాటి వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మాల్ మిక్సింగ్లో మనం తడి మాల్తో ప్లాస్టింగ్ చేస్తే పర్లేదు. మనం ఏదైతే కొంచెం మాలు దలసరి ఎక్కువ ఎక్కినా, అదేవిధంగా కొన్ని కొన్ని దగ్గర ఏంటంటే దలసరి ఎక్కువ ఎక్కి జారుతూ ఉంటుంది అనమాట ప్లాస్టింగ్. అటువంటి దగ్గర పొడి కొడతాం. సో ఆ పొడి కొట్టినప్పుడు అది ఒక అలలా తయారవుద్ది అనమాట. తడిగున్నంతదంతా బ్లాక్గా ఉంటుంది, ఆ పొడి ఎక్కడైతే కొట్టామో అది ఒక అలలా ఏర్పడుతుంది అనమాట. సో ఆ విధంగా వస్తూ ఉంటుంది. సో అది వాటర్ శాతం అండ్ మిక్సింగ్ రేషియో వర్క్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. సాల్ట్లో వచ్చేదైతే మాత్రం వాటర్ వల్లే, ఓకేనా. ఓకే, ఇంక మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాం. మేము పుట్టింగుల్లో ఒక పిల్లర్కి 1.5 సిమెంట్ బస్తా మాత్రమే వేసాము, G+2 building కట్టవచ్చా? Total 9 pillars house, reply please అని అడుగుతున్నారు. అంటే పిల్లర్ గుంతలు తీసి పుట్టింగ్స్ కాంక్రీట్ వేసినప్పుడు బస్తాన్నర అంటే ఒక మూటన్నర కాంక్రీటే వేశారు. అట్లా ఎట్లన్నా వేశారు అర్థం కావట్లేదు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ construction చేసినా సరే 3 బస్తాల వరకు వేస్తున్నారు అన్న, 2.5 నుంచి 3 బస్తాలు. మీరు G+2 కట్టొచ్చు అని అడుగుతున్నారు. సో అదైతే రిస్క్ అన్న. మీ దగ్గర సాయిల్ ఏంటి, మీరు ఏ విధంగా వర్క్ చేయించుకున్నారు అనే దాన్ని బట్టే ఉంటుంది. రిస్క్ అంటే బిల్డింగ్ కూలిపోద్దన్న అదే ఏదైనా కాదు, కానీ ఆ విధంగా అయితే మాత్రం చేయకూడదనమాట. సో బస్తన్నర కాంక్రీట్ వేసి మనం 2 అంతస్తులు G+2 కడతామంటే ఆ లోడు మొత్తం ఎక్కడ పడుతుందన్న, అదైతే రిస్క్ వద్దన్న, ఓకేనా.
ఓకే, ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. పిల్త్ బీమ్ వేశాక రాడ్స్ కొంచెం పక్కకి జరిగాయి, ఏదైనా ప్రాబ్లం ఉంటుందా ఫ్యూచర్లో అని ఒకరు కామెంట్ పెట్టారు. దానికి ఒక అన్న రిప్లై కూడా ఇచ్చారు, నో ప్రాబ్లం, రాడ్ ఐరన్ ఏమి కట్ చేయొద్దని చెప్పేసి ఇక్కడ మీరు కామెంట్ చూడొచ్చు. సో ఈ విధంగా రిప్లై ఇవ్వడం మంచిదేనన్నా. అండ్ అదేవిధంగా పిల్త్ బీమ్ కానివ్వండి, పిల్లర్ స్టాక్టర్స్ వేసేటప్పుడు 3 ఇంచులు జరగడం కానివ్వండి, అవి ఐరన్ ఎలా పడితే అలా వంచి బెండ్ చేసి ఆ విధంగా అయితే చేయించకండి, అది మసల్ రిస్క్. మీరు కావాలంటే కాంక్రీట్ కొంచెం వెడల్పు పెంచుకోండి, అదేవిధంగా పిల్లర్ సైజులు కూడా మార్చొచ్చు, కానీ ఈ విధంగా చేయొద్దు. దానికి సంబంధించిన వీడియో ఒకటి నేను చేస్తున్నాను ఆల్రెడీ, ఆ వీడియో మీకు త్వరలో రిలీజ్ అవుద్ది. ఓకేనా? ఓకే, ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. బ్రదర్, సన్సైడ్ బందలు స్లాబ్కు ముందు వేస్తారు, ఆ తరువాత అది ఇవి లేబర్ కాంట్రాక్ట్లో వస్తాయా లేకపోతే తర్వాత అది లేబర్ కాంట్రాక్ట్లో వస్తాయా లేకపోతే సపరేట్గా పే చేయాలా? ప్లీజ్ రిప్లై, మా house construction జరుగుతుంది. అంటే సన్ సైడ్లో కాంక్రీట్ వేస్తాం కదండి, అది దేనికి సంబంధించి వస్తుంది అంటే లేబర్ కాంట్రాక్ట్లో వస్తుందా లేదని అడుగుతున్నారన్న. సో అది ఈ విధంగా చెప్పలేమన్నా, మీరు మేస్త్రితో ముందు మాట్లాడుకున్నప్పుడే చెప్పాలి. ఇప్పుడు చాలా దగ్గరలో మిస్టేక్ ఏంటంటే ఇదే జరుగుతుందండి. మీరు వర్క్ house construction చేయించే ముందు, లేబర్ కాంట్రాక్ట్కి ఇచ్చే ముందు, మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా లేబర్ కాంట్రాక్ట్ అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వర్క్ ఏ విధంగా కావాలో వాళ్ళకి చెప్పండి. మీకు construction మీద ఐడియా ఉంటే, లేదు అంటే వాళ్ళు ఏ విధంగా చేస్తారన్నా సరే కనుక్కోండి. అంతే తప్ప లేబర్ కాంట్రాక్ట్కి మీరు ఎంతకు చేస్తారని అడుగుతారు. ఎగ్జాంపుల్ నేను 350 అంటాను, ఇంకొకరు 300 అంటారు, ఇంకొకరు 280 అంటారు. సో ఈ విధంగా ఎవరు తక్కువ అయితే వాళ్ళకి పని అప్పచెప్పేస్తున్నారండి. పని అప్పచెప్పిన తర్వాత వాళ్ళ స్టైల్లోనే వర్క్ ఉంటుంది. మీకు నచ్చినట్టు కావాలంటే అక్కడ చేయరనమాట ఎవరైనా సరే. సో వాళ్ళ స్టైల్లో వర్క్ ఉన్నప్పుడు వాళ్ళు చాలా దగ్గర ఏంటంటే సన్ సైడ్ కాంక్రీట్ వేయకపోవచ్చు, బెల్ట్ కింద బెల్ట్ ఎక్కించవచ్చు, 3 అడుగుల హైట్లో బెల్ట్ స్లాబ్ రన్ చేయకపోవచ్చు, పిల్లర్లు హ్యాకింగ్ చేయకపోవచ్చు, చాలా విషయాలు అనమాట. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా, కొన్ని దగ్గరలో మేము టెర్రస్ పైన కాంపౌండ్ వాళ్ళు కట్టమండి అంటారు, కొన్ని దగ్గరలో మేము ఫ్లోరింగ్ లాగమండి అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రూల్లా అయిపోయిందండి ఇది construction అనేది. సో ఆ విధంగా ఉన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళు ఏమేమి వర్క్ చేస్తారో మీరు తెలుసుకోండి, మీకు ఏం వర్క్ కావాలో కూడా ముందే చెప్పండి. ఇవి చాలా ఇష్యూస్ వస్తాయన్నమాట. సో తర్వాత వర్క్ దిగిపోయిన తర్వాత సన్సైడ్లు వేయాలని, సో మా మేస్త్రి అంటారు లేదండి అవన్నీ మేము చేయించలేము, దానికి అమౌంట్ ఎక్కువ అవుతుంది, మీరు మాట్లాడినప్పుడు మాకు ఇవేవి చెప్పలేదని వాళ్ళు అనడం మీరు అనడం, ఈ డిస్కషన్ అంతా పెట్టుకోవద్దండి. house construction విషయంలో మాత్రం మీరు ఎంత క్లారిటీగా ఉంటే అంత మంచిది. లేబర్ కాంట్రాక్ట్కి ఇచ్చేటప్పుడు ఒకరు ఇచ్చి ఎక్కువ చెప్తున్నారు, ఒకరు వచ్చి తక్కువ చెప్తున్నారు అనేది ఆలోచించే కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికి ఎంత ఖర్చు అవుద్ది. మన ఛానల్లో డీటెయిల్గా videos ఉంటాయండి. లేబర్ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ videos ఉంటుంది, మెటీరియల్ కాంట్రాక్ట్ అగ్రిమెంట్ వీడియోలు ఉంటాయి. అదేవిధంగా కొన్ని పని వీడియోలు కూడా చూడండి, ఇంపార్టెంట్ వీడియోలు ఉంటాయి. Brick work వీడియో చూసారనుకోండి, మీకు Brick work మీద మొత్తం క్లారిటీగా అర్థమవుద్ది అనమాట, ఏ విధంగా Brick work చేయించుకోవాలని. అదేవిధంగా 7 ఫీట్ హైట్లో బెల్ట్ స్లాబ్ కాంక్రీట్ అని, ఇలా ప్రతి ఒక్క పనికి సంబంధించి ఒక వీడియో ఉంటుంది. వాటిలో పిన్ టు పిన్ నోట్ చేసుకొని మీరు ఒక మేస్త్రితో మాట్లాడేటప్పుడు, బాబు మాకు ఈ విధంగా వర్క్ కావాలి, మేము ఈ విధంగా చేయించుకోవాలనుకుంటున్నాం, రూపాయి ఖర్చు అయినా సరే, సో ఈ విధంగా వర్క్ చేయడానికి మీరు SFT cost ఎంత తీసుకుంటారని కనుక్కోండి. ఓకేనా?
సో మీరు చెప్పిన కామెంట్కి తగ్గట్టు అయితే మాత్రమన్నా సంబంధం అక్కడ ఉంది లేదనేది మీరు ముందు అగ్రిమెంట్లో చూసుకోవాలి. సో ఇప్పుడు మీరు వర్క్ అవుతుండగా అడుగుతున్నారు కాబట్టి దీనికైతే మాత్రం ఆయన సంబంధం లేదనే అంటారు. డెఫినెట్గా మీరు సపరేట్గా అమౌంట్ ఇచ్చి చేయించుకోవాలి. లేదు అంటే మీరు ఎస్ఎఫ్టీ కాస్ట్ ఎంత ఇస్తున్నారో, మీ ఎస్ఎఫ్టీ ఎంత ఉన్నది వీలైతే ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి, దాన్ని బట్టి మాట్లాడదాం. ఓకే, ఇంకా నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. అన్న, మా మేస్త్రి పిల్లర్స్ పోస్తున్నప్పుడు కాంక్రీట్లో ఎక్కువ నీళ్లు కలిపాడు, సెంటరింగ్ విప్పిన తరువాత కంకర బయటికి కనిపిస్తుంది, అలా పిల్లర్ స్ట్రాంగ్గా ఉంటుందని అడుగుతున్నారు. సో అంటే పిల్లర్ కాంక్రీట్ వేసినప్పుడు కొంచెం వాటర్ ఎక్కువై ఉంటుంది, వైబ్రేటర్ బాగా పెట్టడమో లేకపోతే కూరడమో బాగా చేశారు. సో ఒక్కొక్క దగ్గర అది ఐరన్ వల్ల కూడా వస్తుంది. నేను ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో ఒకటి పెట్టాను, షార్ట్ వీడియో. పిల్లర్ కాంక్రీట్ వేసినప్పుడు మనం కవర్ అనేది కవర్ బ్లాక్స్ కరెక్ట్గా పెట్టినట్లయితే ఆ విధంగా రాదు. సో అలా ఒకవేళ వచ్చింది అనుకోండి, దాన్ని వెంటనే టచ్అప్ చేయించండి. ఒక దగ్గర అక్కడక్కడ చిన్న చిన్న వస్తే పర్లేదు, బట్ హెవీగా మాత్రం ఉండకూడదండి. మరీ రాడ్లు కనిపించేట్టుగా హెవీగా ఉండకూడదు. చిన్న చిన్నవి అయితే కామనే వస్తాయి, అవి టచ్అప్ చేసుకుంటే చాలు. ఓకేనా? ఓకే, ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. తమ్ముడు స్లాబ్కి సిమెంట్ నేమ్ చెప్పండి ప్లీజ్. అంటే స్లాబ్కి ఏ సిమెంట్ వాడితే మంచిదని అడుగుతున్నారన్న. అల్ట్రాటెక్ యూస్ చేయండి అన్న, మంచిది. అదేవిధంగా అల్ట్రాటెక్లో స్లాబ్ వేసేటప్పుడు కొన్ని కెమికల్స్ ఉంటాయి, వాటర్ ప్రూఫ్ కెమికల్స్ అని, అవి వాడడం వల్ల మీకు ఇంకా కొంచెం బెటర్ అవుట్పుట్ ఉంటుంది స్లాబ్. ఓకేనా? ఓకే, ఇంక మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. ఇంటి గోడలకి ఏ కంపెనీ సిమెంట్ వాడాలి, ఇసుక సిమెంట్ రేషియో కూడా చెప్పండి. మేము స్లాబ్లో ఎలాంటి వాటర్ ప్రూఫ్ లిక్విడ్స్ వాడలేదు, ప్లాస్టింగ్లో వాడొచ్చా, ఎలాగో చెప్పండి అని అడుగుతున్నారు. సో Brick work ratio అయితే మాత్రం మన ఛానల్లో అంటే Brick work సంబంధించి ఒక ఫుల్ వీడియో ఉంటుందండి, చాలా లెంత్ వీడియో. మన ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ ఉన్న వీడియో అదేని. అది మీకు చూడండి, Brick work చేయించేటప్పుడు ఏ విధంగా మిక్సింగ్ రేషియో కానీ, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా వర్క్ చేయించాలని ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా వాటర్ ప్రూఫ్ కెమికల్ మీరు స్లాబ్లో కలపడమే కరెక్ట్ అండి. ఎందుకంటే స్లాబ్లో నాకు కొంచెం వాటర్ శాతం ఎక్కువ ఉన్నా సరే ఆ లిక్విడ్ కలపడం వల్ల మనకి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీరు ప్లాస్టింగ్లో కూడా కలపచ్చు, పైన ఫ్లోరింగ్ చేయించినప్పుడు, అవుట్ సైడ్ వాటర్ ప్రూఫింగ్, అదే అవుట్ సైడ్ ప్లాస్టింగ్ చేయించినప్పుడు గట్రా అల్ట్రాటెక్లో కొన్ని కెమికల్స్ ఉన్నాయి. లేదంటే మీరు అక్కడ షాప్లో కనుక్కున్న వాటర్ ప్రూఫింగ్ కెమికల్స్ కొన్ని ఉంటాయి, అవి మిక్స్ చేయించి వర్క్ చేయించండి, మంచిది. మిక్సింగ్ అంటే మనం మాల్ మిక్స్ చేస్తున్నప్పుడు అవి కలపాలి, ఓకేనా, సున్నం కలుపుతున్నప్పుడు. ఓకే, ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. బ్రో, గోడలు కట్టిన ఎంత టైంకి వాటరింగ్ పెట్టొచ్చు అని ఒక అన్న అడిగారు. అదేవిధంగా ఇంకొక కామెంట్ చూడండి, ఆయన పెట్టారు. అన్న నిన్న ఈవినింగ్ 6కి గోడలు కట్టారు, ఇప్పుడు టైం మార్నింగ్ 3 అవుతుంది, ఇప్పుడు క్యూరింగ్ చేయవచ్చు అని అడుగుతున్నారు.
సో అంటే మనం వాడే సిమెంట్ బట్టి ఉంటుందండి, ఓపీసీ are PPC. మీరు ఓపీసీ వాడినట్లయితే క్యూరింగ్ చేయొచ్చు, ఎందుకంటే 4 to 5 అవర్స్లో మీకు అది సెట్ అయిపోతుంది. అదేవిధంగా మీరు పీపీసీ వాడినట్టయితే మాత్రం 6 to 7 or 8 hours మాత్రం కంపల్సరీగా ఉండాలి. అంటే నిన్న ఈవినింగ్ 6 o'clockకి మీకు వర్క్ ఫినిష్ చేసి వెళ్ళారు కదా, ఈరోజు మార్నింగ్ 6 తర్వాత నుంచి తడపాలండి. పీపీసీ సిమెంట్ కొంచెం లేట్గా సెట్ అవుద్ది, పైగా నైట్ టైం కొంచెం మంచు గట్ట పడుతుంటుంది కాబట్టి సెట్ అవ్వదు. సో ఇంకొంచెం టైం ఇచ్చి తడపడం మంచిది, మీరు ఓపీసీ వాడుతున్నారా పీపీసీ వాడుతున్నారా అనే దాన్ని బట్టి. అదేవిధంగా వాటరింగ్ చేయొచ్చు అంటే వాటరింగ్ చేసేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే బడ్డు పట్టుకొని ఆ ఊస గట్టిగా నొక్కుతారండి, పైకి వాటర్ వెళ్ళాలని చెప్పేసి. ఆ విధంగా కొట్టినట్లయితే అది ఇక్కడ మీరు ఎక్కడైతే ప్రెషర్గా వాటర్ వెళ్తుందో గోడకి అక్కడ మొత్తం నీరంతా కూడా కారిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా అయితే మాత్రం వాటరింగ్ చేయకూడదు. నీట్గా బడ్ అనేది పైన పెట్టినట్లయితే ఆ వాటర్ కిందకి అలా జారుతాయి అన్నమాట. అంతే తప్పించి ఊస పట్టుకుని గట్టిగా గోడ కొట్టారనుకోండి, ఇసుకిసుకలా తేరిపోయి అక్కడ కన్నాలు కన్నాలు అయిపోతాయి, గోడ కావచ్చు ప్లాస్టింగ్ ఏదైనా సరే. సో ఆ విధంగా అయితే చేయించొద్దు, ఓకేనా. ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. అన్న మాకు రీసెంట్గా స్లాబ్ వేశారు, మా మేస్త్రి గారు మాతో స్లాబ్ యొక్క మందం 5 అంగుళాలు పెడతానని చెప్పారు, కానీ స్లాబ్ వేసిన తరువాత కొలిస్తే 4.5 అంగుళాలు వస్తుంది. స్లాబ్ మందం ఎందుకు తగ్గింది అని అడిగితే ఇంజనీర్లు 4 అంగుళాలు మాత్రమే పెడతారు, కానీ నేను అర అంగుళం ఎక్కువ పెట్టాను. అంతేకాకుండా స్లాబ్ మందం ఎక్కువ ఉంటే స్లాబ్లోని ఐరన్ మీద ఎక్కువ బరువు పడుతుందని మేస్త్రి గారు చెప్తున్నారు. మేము ఫ్యూచర్లో దాని మీద ఇంకొక 2 అంతస్తులు కడదాం అనుకుంటున్నామన్నా, పర్లేదా, ఏదైనా ఇబ్బంది ఉంటుందా, అసలు స్లాబ్ మందం ఎంత ఉంటే మంచిదో చెప్పండి అన్న అంటున్నారు. సో స్లాబ్ మందం 5 ఇంచులు ఉండడం మంచిదండి ఇండివిజువల్ హౌస్ అయితే మాత్రం. మనకు అపార్ట్మెంటు గ్రూప్ హౌస్ అయితే దానికి స్ట్రక్చర్ ప్లాన్ ప్రకారం ఇస్తారు 4.5 అంగుళాల మందము. ఈ 4 అంగుళాల మందం అనేది ఎక్కడంటే బాల్కనీ, పోర్టుకో స్లాబ్స్ వస్తాయి కదండి, అటువంటి దగ్గర కొంచెం తగ్గిస్తారనమాట. అంటే 4 ఇంచులు కన్ఫర్మ్గా ఉండేట్టుగా చూసుకుంటారు. 4.5 అంగుళాలు వచ్చినా పర్లేదు, స్లాబ్కి అయితే ఇబ్బంది లేదు, ఓకేనండి. సో దానివల్ల మీరు 2 ఫ్లోర్లు కట్టినా 3 ఫ్లోర్లు కట్టినా ఇబ్బంది అయితే ఉండదు, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా స్ట్రక్చర్ పిల్లర్స్ బీమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి. సో స్లాబ్ థిక్నెస్ ఒక హాఫ్ ఇంచి తగ్గినంత మాత్రం ఏం కాదు, 4.5 అంగుళాలైనా పర్వాలేదు, ఓకేనా. అంతే తప్పించి 4.5 అంగుళాలే వెయ్యండి అని అయితే కాదు, 5 అంగుళాలు మినిమం, అట్లీస్ట్ 5 అంగుళాలు మనం స్టార్ట్ చేస్తే అది ఈశాన్య మూలకు వచ్చేసరికల్లా 4.5 అంగుళాలకి రావాలి, ఓకేనా. సో ఇంకా మనం నెక్స్ట్ కామెంట్ అయితే చూద్దాము. భయ్యా సీలింగ్కి ప్లాస్టింగ్ చెయ్యాలా, అవసరం లేదా? మా మేస్త్రి అవసరం లేదు, ప్లాస్టింగ్ ఆఫ్ ప్యారిస్ సీలింగ్ చేస్తున్నారు కదా, ఎందుకు డబ్బులు ఖర్చు అంటున్నారు. అంటే సీలింగ్ చేస్తున్న ఫాల్ సీలింగ్ చేస్తున్నారు కదా, ఎందుకు ఇంకా డబ్బులు వేస్ట్ అంటున్నారు. సో వద్దన్న, ఫాల్ సీలింగ్ చేయించినా చేయకపోయినా సీలింగ్ ప్లాస్టింగ్ అయితే చేయించుకోవడం మీకే మంచిది, ఓకేనా. సో దీనికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి, అంటే సీలింగ్ ఏ విధంగా చేయించాలని ఎవ్రీ వీక్లో కూడా చాలా టైమ్స్ చెప్పాను, కానీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఇంకొక అన్న దానికి కామెంట్ రిప్లై ఇచ్చారు, టాప్ ఫ్లోర్ అయితే చేయించండి, ఆల్సో బాత్రూమ్ అవి వస్తాయి కాబట్టి చేసుకోవడం బెటర్ అని అడుగుతున్నారు. కానీ కన్ఫామ్గా సీలింగ్కి అయితే మాత్రం చేయించడమే మంచిదండి సిమెంట్తో. ఓకేనా? ఓకే, ఈ వారం కామెంట్స్ అయితే ఇవన్నీ. సో చాలా వరకు మంచి కామెంట్లు ఈ వారం వచ్చాయి అనుకుంటున్నాను. సో దానికి తగ్గట్టుగానే రిప్లై ఇచ్చాను. అదేవిధంగా ఈ వారం ఏదైతే మన everyweek వీడియో ఉందో కొంచెం లెంత్ ఎక్కువైందని ఎవరు ఏమనుకోవద్దు, ఇక్కడ నుంచి అలానే ఉండొచ్చు. ఎందుకంటే కామెంట్లు బాగా వస్తున్నాయి కాబట్టి మంచి డౌట్లు అడుగుతున్నారు, వాటికి తగ్గట్టుగానే రిప్లై ఇస్తున్నాము. అదేవిధంగా ఈ వీక్ నుంచి ప్రతిరోజు నైట్ 8 గంటలకి మన ఛానల్లో ఒక వీడియో రిలీజ్ అవుతుంది. సో అందులో మేము ఇప్పుడు కొత్తగా construction చేస్తున్న videos అయితే అప్లోడ్ చేస్తున్నాము. 8 o'clockకి డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి. ప్రతిరోజు ఒక్కొక్క సైట్కి సంబంధించి ఒక్కొక్క వీడియో వస్తుంది. ఒక వీక్ అంతా ఒక సైట్కి సంబంధించి పెడదామండి. అలానే అందులో మేము పనిచేసిన లేబర్ తాలూకు బడ్జెట్ ఉంటుంది, మేము మెటీరియల్ ఎంత వాడాము, మెటీరియల్ కాస్ట్ ఎంత ఉంది కూడా చెప్పడం జరుగుతుంది. అది ఓన్లీ మా ఏరియాలో మేము వర్క్ చేసిన స్టైల్లో చెప్పడం జరుగుతుందండి. మీరు ఇదే డబ్బులు ఇంకొక దగ్గర అవ్వాలని, లేకపోతే ఇంకొకరు పనిచేసిన దగ్గర ఇంతే కూళ్ళు అవ్వాలని లేదు. ఒక దగ్గర తగ్గొచ్చు, ఒక దగ్గర పెరగొచ్చు. ఓకేనా? సో మేము ఏ విధంగా వర్క్ చేస్తున్నాం అనే ఒక వీడియో ప్రూఫ్ పరంగా అది ఇవ్వాలనుకుంటున్నాము. ప్రతిరోజు ఈ రోజు నుంచి, అంటే ఈ సండే ఈరోజు వదిలేస్తే everyweek వీడియో కదా ఇది వదిలేస్తే, రేపటి నుంచి ప్రతిరోజు కూడా 8 గంటలకి ఒక ఫుల్ వీడియో అయితే రిలీజ్ అవుతుంది. సో ఈ videos అన్నీ ఎలా సపోర్ట్ చేస్తున్నారో అవే అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఆ వీడియోస్లో చాలా మంచి కంటెంట్ ఉండబోతుందండి. లేబర్ ఛార్జెస్ ఎంత అవుతాయి, మనీ ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి అనేది డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకేనా? సో ఇంకా ఈ వీడియో అయితే ఇంకా ఇక్కడితో సమాప్తం. So thanks for watching. For more such content subscribe to MANU CONSTRUCTIONS. Jai Hind, bye bye.